బెల్లంపల్లి రైల్వే స్టేషన్ వాస్తవ్యులు పొట్ట శేఖర్ నాగమణి దంపతుల ఆర్థిక సహకారంతో వైకుంఠ ఏకాదశి సందర్భంగా బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో మంగళవారం మధ్యాహ్నం సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో గర్భిణీలకు, బాలింతలకు, డయాలసిస్ రోగులకు, అన్నార్థులకు సాయి భోజన్ అన్నదానం చేసినట్లు ట్రస్ట్ వ్యవస్థాపకులు, ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్, రాజేశ్వరి తెలిపారు. బెల్లంపల్లి రైల్వే స్టేషన్ వాస్తవ్యులు పొట్ట శేఖర్ నాగమణి దంపతుల ఆర్థిక సహకారంతో వైకుంఠ ఏకాదశి సందర్భంగా బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో మంగళవారం మధ్యాహ్నం సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో గర్భిణీలకు, బాలింతలకు, డయాలసిస్ రోగులకు, అన్నార్థులకు సాయి భోజన్ అన్నదానం చేసినట్లు ట్రస్ట్ వ్యవస్థాపకులు, ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్, రాజేశ్వరి తెలిపారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలోని గర్భిణీలు, బాలింతలు, రోగులు, అన్నార్థులు, ఆసుపత్రి సిబ్బంది సాయి భోజన్ అన్నదాన కార్యక్రమాన్ని వినియోగించుకున్నారు. వారందరూ అన్నదానం చేయడం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారికి మరియు దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. పవిత్ర ముక్కోటి ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతిపాత్రమైన పవిత్ర వైకుంఠ ఏకాదశి నాడు ముక్కోటి దేవతలు ఆయనను దర్శించే పవిత్ర ముక్కోటి ఏకాదశిగా పిలిచే ఈరోజు మంగళవారం అన్నదానం చేయడం తమకు దక్కిన భాగ్యంగా భావిస్తున్నట్లు బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్, రాజేశ్వరి తెలిపారు. ఒకవైపు ఆలయాన్ని భక్తులతో కిటకిటలాడుతున్న సమయంలో ఆసుపత్రిలో అవస్థలతో సతమతమవుతున్న వారికి వైద్యం చేయించుకోవడానికి వచ్చిన వారికి అన్నదానం చేయడం దైవ సేవగా భావిస్తున్నట్లు పేర్కొన్నారు. ఇలాంటి మరెన్నో మంచి కార్యక్రమాలు ముందు ముందు చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. అన్నదానానికి చేయూతనిద్దాం, ట్రస్ట్ ద్వారా ఆకలితో ఉన్నవారిని అతిథి సత్కారంతో ఆదరిద్దాం, అన్నదానంతో తృప్తి పరుద్దామని ట్రస్ట్ వ్యవస్థాపకులు, ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్, రాజేశ్వరి పిలుపునిచ్చారు. సేవే లక్ష్యం, సేవే మార్గంతో ట్రస్ట్ కొనసాగుతుందని, మానవ సేవే మాధవ సేవ అని త్రవిద్య శ్రవిద్య త్రయాక్షర్ సూచించారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ మేనేజర్ పొద్దున సతీష్, సభ్యులు జరిపోతుల చంద్రకళ, సేవకులు పోతరాజుల తిరుపతి, ఇస్లావత్ వినోద్, ఉప్పట్ల భీమన్న తదితరులు పాల్గొన్నారు.
అనే తినరు, అన్నం తినరు, ఏదైనా తీసుకెళ్తారా? ఇక్కడే తింటారుగా.
నీకు ఉన్నదని వస్తే అవ నాకు ఇస్తే మంచిగా హాస్పిటల్ తీసుకుపోతాను తీసుకుపోయినా.
నేను ఉంచిపోయినా ఇలా తీసుకుపోయాను.
అమ్మా
అవ్వను తీసుకుపోయారట హాస్పిటల్.
ఇష్టమైన
కొంచెం అయితే ఉన్నదానే నేను ఫోన్ చేసిన.
ఇలా తినాలని చెప్పాలి.
చాలు చాలు.
మెల్లగా
హాస్పిటల్ ఇప్పుడే తీసుకుపోయిండ్రు, కొద్దిగా అయితే
మెల్ల మెల్ల మెల్లగా తినాలి.
నేను.